విష్ణు పాదోదక తీర్థం. ఓకేనా? ఓం విష్ణు పాదోదక తీర్థాయ నమః. ఓం విష్ణు పాదోదక తీర్థాయ నమః. ఓం ఆదికేశవాయ నమః. ఓం ఆదికేశవాయ నమః. ఓం ఆదికేశవాయ నమః. ఓం లక్ష్మీ క్షీర తీర్థాయ నమః.
ఓం లక్ష్మీ క్షీరతీర్థాయ నమః.
ఓం లక్ష్మీ క్షీర తీర్థాయ నమః.
ఓం లక్ష్మీ క్షీరతీర్థాయ నమః.
ఓం లక్ష్మీ క్షీర తీర్థాయ నమః.
ఓం లక్ష్మీ క్షీరతీర్థాయ నమః.
ఓం మహాలక్ష్మీ తీర్థాయ నమః.
ఓం మహాలక్ష్మీ తీర్థాయ నమః.
ఓం మహాలక్ష్మీ తీర్థాయ నమః.
ఓం మహాలక్ష్మీ తీర్థాయ నమః.
ఓం గదా తీర్థాయ నమః.
ఓం గదాతీర్థాయ నమః.
ఓం గదా తీర్థాయ నమః.
ఓం గదాతీర్థాయ నమః.
ఓం గరుడ తీర్థాయ నమః.
ఓం గరుడతీర్థాయ నమః.
ఓం గరుడ తీర్థాయ నమః.
ఓం గరుడతీర్థాయ నమః.
ఓం శంకుతీర్థాయ నమః.
ఓం శంకుతీర్థాయ నమః.
ఓం శంకుతీర్థాయ నమః.
ఓం శంకుతీర్థాయ నమః.
ఓం గరుడ తీర్థాయ నమః.
ఓం గరుడతీర్థాయ నమః.
ఓం నారద తీర్థాయ నమః.
ఓం నారదతీర్థాయ నమః.
ఓం నారద తీర్థాయ నమః.
ఓం నారదతీర్థాయ నమః.
ఓం ప్రహ్లాద తీర్థాయ నమః.
ఓం ప్రహ్లాదతీర్థాయ నమః.
ఓం ప్రహ్లాద తీర్థాయ నమః.
ఓం ప్రహ్లాదతీర్థాయ నమః.
ఓం ప్రహ్లాద తీర్థాయ నమః.
ఓం ప్రహ్లాదతీర్థాయ నమః.
ఓం అంబరీష తీర్థాయ నమః.
ఓం అంబరీషతీర్థాయ నమః.
ఓం అంబరీష తీర్థాయ నమః.
ఓం
ఓం దత్తాత్రేయ తీర్థాయ నమః.
ఓం దత్తాత్రేయ తీర్థాయ నమః.
ఓం దత్తాత్రేయ తీర్థాయ నమః.
ఓం దత్తాత్రేయ తీర్థాయ భార్గవతీర్థాయ నమః.
ఓం భార్గవ తీర్థాయ నమః.
ఓం భార్గవతీర్థాయ నమః.
ఓం నరనారాయణ తీర్థాయ నమః.
ఓం నరనారాయణ తీర్థాయ నమః.
ఓం నరనారాయణ తీర్థాయ నమః.
ఓం నరనారాయణ తీర్థాయ నమః.
ఒకసారి మళ్ళా చక్కగా రాసుకొస్తాను ఆ తీర్థాలు, అలాగే ఆ తీర్థంలో ఉన్నటువంటి విష్ణువు ఇక్కడ మించుమించు మనకి ఈ యొక్క యాభై ఎనిమిదవ అధ్యాయము, యాభై తొమ్మిదవ అధ్యాయము, అరవై అధ్యాయంలో ఇరవై ఏడు రకాలుగా విష్ణుమూర్తి మారుతారు. ఇప్పుడు మనకు ఒక పది కూడా రాలేదు మనకి. ఈ మిగతా మూడు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వీలైతే ఇవన్నీ అయ్యే లోపల ఒకసారి మళ్ళా మనం వర్ణాఘాటికి ఒక రోజు తీసుకెళ్ళి ఒక రోజంతా ఉండే ప్రయత్నం చేద్దాం. అంటే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మనం అక్కడ ఉండి ఏదో అక్కడ చుట్టుపక్కల ఉండే అలా ఉండొచ్చు. నేను మేము చాలాసార్లు ఉన్నామన్నమాట.
మరి ఆ ఉమాశంకర్ గుప్తా గారు తీసుకెళ్లారు మమ్మల్ని. అంటే అక్కడ ఉండి ఇవన్నీ నిజంగా ఇవన్నీ ఆ రోజు చెప్తారు. మళ్ళా ఈ మూడు అధ్యాయాలు మనం ఒక గంట గంటకి చెప్పుకుంటా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అక్కడ మనం చేసుకుంటూ అక్కడే మనం భోజనాన్ని ఏర్పాటు చేద్దాము. అలా అంటే దాని అర్థం ఏంటంటే మనం సాక్షాత్తు వైకుంఠానికి వెళ్ళి వైకుంఠంలో అందరినీ చూసి అన్ని భోగాలు అనుభవించేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే ఈ జన్మకి మనకున్న పుణ్యమ పాపాలు రెండు కరిగిపోతాయి. కాబట్టి ఇక మనం మిగతాది ఈశ్వరుడి దగ్గరకు వస్తాం. మీరు పంచక్రోశ యాత్రకి వెళ్తారనుకోండి, పంచక్రోశ యాత్ర వెళ్ళవనే తెలుస్తుంది. మీరు పంచక్రోశ యాత్రకి వెళ్ళినప్పుడు ఎవ్వల వినాయకుడి దగ్గరకు వచ్చేదాకా ఒక మంత్రాన్ని చెప్తారు. ఎవల వినాయకుడి నుంచి మాత్రం ఆ మంత్రాన్ని చెప్పొద్దు అంటారు. పంచక్రోశాత్మకాయ అది ఉంది కదా, అక్కడ నుంచి ఇది విష్ణువుకు సంబంధించినది, ఇక్కడ ఓం విష్ణువే అనాలని చెప్తారు. అంటే మీరు నడిచి వెళ్ళి ఉంటే ఇదంతా తెలుస్తుంది మనకు. అంటే ఎక్కడైతే ఎవల వినాయకుడిని మనం దాటుతామో ఎవల వినాయకుడి నుంచి ఇక మనం మణికర్ణిక ఘాటు వరకు వచ్చేదాకా మనం మళ్ళా ఆ పంచక్రోశాత్మక మంత్రాన్ని చెప్పకూడదు, ఓం విష్ణువే అనే మంత్రాన్ని చెప్పుకురావాలి.
చెప్పలేదు.
అంటే మనం ఆటోలో వెళ్ళిపోతే అన్ని
లేదు లేదు, నడిచి వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు కూడా అదే మంత్రం.
ఆ మంత్రం చెప్ప వరకు అంటే ఎవ్వల వినాయకుడి నుంచి మణికర్ణిక వరుణా ఘాట్ నుంచి ఇక్కడ వరకు ఎంత విష్ణు సంబంధించింది, ఓంకార ఖండములో విష్ణువుకు సంబంధించింది. ఇది మనం చెప్పుకుందాం. మనం మన నామం ప్రకారము
ఇందాక మీరు చెప్పే ఒకటి కూడా స్నానం చేసి పోయినా స్నానం చేస్తాం. మేము ఎప్పుడు పోయినా స్నానం చేయకపోతే దర్శనం చేసుకొని వస్తాం.
అంటే ఈసారి మనము.
అంటే అక్కడ స్నానం చేస్తే కానీ అక్కడ ఎప్పుడు చేయలే.
మూడు మూడు.